అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇప్పటికే పెన్షన్లకు తనిఖీ చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా పెన్షన్ల పైన అయితే భారీ బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. దాదాపు ఆరు లక్షల పింఛన్లను రద్దు చేస్తున్నట్లు కూడా కేవలం ఈ మూడు నెలల్లోనే ఆరు నెలల ఆరు లక్షల మంది పెన్షన్లను రద్దు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇక వీరిలో ఎవరైతే అనర్హత ఉండి ఇప్పటి వరకు కూడా పెన్షన్ పొందారో వారందరి పెన్షన్ రికవరీ చేయాలని, అంటే వారి దగ్గర నుంచి పెన్షన్ డబ్బులన్నీ కూడా తిరిగి కట్టించాలని కూడా నోటీసులు అయితే జారీ చేయాలని ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్ల విషయంలో మనకు దాదాపు వికలాంగుల పెన్షన్లలో ఎవరైతే నకిలీ సర్టిఫికెట్లు ఇచ్చినటువంటి డాక్టర్ల పైన కూడా చర్యలు తీసుకోవాలని కలెక్టర్లకైతే మనకు కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక అంతేకాకుండా ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఆయన పక్కాగా ఉంటేనే కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించండి అని కూడా మరొక ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక పిల్లలకు కూడా పింఛన్ ఇవ్వాలని కూడా ఆయన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఎవరికి ఏ పిల్లలకు పింఛన్ ఇస్తారు, ఏంటి, ఎవరికి పింఛను వస్తుంది, కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ప్రభుత్వం ఏం చెప్పిందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉండాలి. ప్రభుత్వం అందిస్తున్నటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి సమాచారంలోకి అయితే మనం వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లపైన అయితే భారీ బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక భారీ షాకింగ్ న్యూస్, షాకింగ్ ప్రకటన తీసుకొస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా దాదాపు ఆరు లక్షల మంది, అసలు ఈ సంఖ్య వింటుంటేనే మనకు కూడా షాకింగ్గా ఉంది. అంటే దాదాపు ఆరు లక్షల మంది అర్హత లేకపోయినా కూడా మనకు పింఛన్లు పొందారని, ఇక అటువంటి వారందరినీ కూడా మన రెండు రోజుల్లోనే దాదాపు కొన్ని లక్షల మంది పెన్షన్దారులను అర్హత లేని వారిని గుర్తించడం జరిగిందని, ఇక వారందరికీ కూడా నోటీసులు జారీ చేసే పనిలో అయితే ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటి వరకు వాడి వారు ఎంతైతే పింఛను తీసుకున్నారో ఆ పింఛను సొమ్మును రికవరీ చేయడానికి కూడా ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పింఛన్లను రికవరీ చేయండి, వారికి నోటీసులు అయితే పంపించండి, ఈ పింఛను డబ్బంతా కూడా తిరిగి వాళ్ళు కట్టాలని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక గత ప్రభుత్వంలో దాదాపు ఎన్నికల కంటే ముందు ఆరు లక్షల పింఛన్లు ఇచ్చారని, ఈ ఆరు లక్షల పింఛన్లో దాదాపు కొన్ని లక్షల వరకు కూడా బోగస్ పింఛన్లు ఉన్నాయని, ప్రతి వెయ్యి మందిలో దాదాపు రెండు వందల మంది దాకా వికలాంగుల పెన్షన్లు బోగస్ పెన్షన్లు ఉన్నాయని, ఇక ఈ బోగస్ సదరం సర్టిఫికేట్లు ఇచ్చినటువంటి డాక్టర్ల పైన కూడా చర్యలు తీసుకోవాలని కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లను అయితే ఆదేశించడం జరిగింది. ఇక దీనిపైన ఏదైనా సరే అనర్హులకు గనక పెన్షన్ వస్తే ఈ ఈ మూడు నెలల్లో పూర్తి స్థాయిలో అనర్హులను గుర్తించి తప్పకుండా వారి పింఛన్లన్నీ కూడా రద్దు చేయాలని చెప్పారు. ఒకవేళ ఈ మూడు నెలల్లో కూడా పింఛన్లు కన్నా పింఛన్లు అర్హత అనర్హత ఉండి కూడా పింఛన్లు కన్నా పొందితే ఆ కలెక్టర్లే దానికి బాధ్యత వహించాల్సి ఉంటుందని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలకంగా సీరియస్గా ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఎంత స్ట్రిక్ట్గా వ్యవహరిస్తుందో మీరు గుర్తించవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్ తీసుకునేవారు చాలా జాగ్రత్తగా మీకు అర్హత ఉంటేనే పింఛన్ పొందండి. ఇప్పటికే అయిపోయింది అనుకోవద్దు. ఇక రాను రాను కూడా గుర్తించే పనులు అయితే ఉంటుంది ప్రభుత్వం. ప్రతి నెల కూడా పింఛన్ల వెరిఫికేషన్ అయితే ఉంటుంది. జిల్లాలో ప్రతి సచివాలయం పరిధిలో కూడా ఈ యొక్క పింఛన్ల తనిఖీ అనేది జరుగుతుంది. ఈ పింఛన్ల తనిఖీలో పట్టుబడిన వారికి ఇప్పటి వరకు మీరు ఎంత పింఛన్ అయితే తీసుకున్నారో అంత పింఛన్ను మీరు తిరిగి ప్రభుత్వానికి కట్టాల్సి ఉంటుంది. ఇప్పటికే నోటీసులు జారీ చేసి వారి దగ్గర నుంచి పింఛను సొమ్మును రికవరీ చేయాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. అంతేకాకుండా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా చిన్నపిల్లలకు కూడా పెన్షన్ ఇవ్వాలని సీఎం నిర్ణయించారు. ఇక ఎవరైతే పిల్లలంటే మరి అందరి పిల్లలకు కాదండి, ఎవరైతే తల్లి తండ్రి ఇద్దరూ లేని పిల్లలు ఎవరైతే ఉంటారో వారికి తప్పకుండా పింఛన్ ఇవ్వాలని సీఎం గారు అయితే ఆదేశాలు జారీ చేస్తారు అధికారులకు. ఇక వారిని గుర్తించి ఈ వారికి పింఛన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఇప్పటికే మనకి డిసెంబర్ రెండో తారీఖు నుంచే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఇక నిన్న జరిగినటువంటి రివ్యూ మీటింగ్లో ఈ పింఛన్ల తనిఖీ పైన మాట్లాడినటువంటి ఆయన ఈ నెల పంతొమ్మిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ పింఛన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంటాం. కొత్త పింఛన్లకు సంబంధించి ఈ కొత్త పింఛన్లకు సంబంధించి నిర్ణయం తీసుకుని ఎవరైతే తల్లి తండ్రులు లేనటువంటి అనాథ పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా పింఛన్ ఇచ్చే విధంగా కూడా ప్రణాళికలు అయితే చేశాం. ఇక కొత్త పింఛన్లకు మీరు ఏదైతే దరఖాస్తులు అంటే జిరాక్స్లు ఏవైతే రెడీగా పెట్టుకోండి. మీకు ఈ నెల పంతొమ్మిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని కొత్త పింఛన్లకు మీకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తాం. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ యొక్క కొత్త పింఛన్ అనేది మంజూరు చేయడానికి అవకాశం ఉంటుందని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు అర్హత ఉంటేనే పింఛన్కు దరఖాస్తు చేసుకోండి. ఏవైనా సరే దొంగ సర్టిఫికెట్లు కానీ దొంగ సదరం సర్టిఫికెట్లు కానీ పర్సంటేజ్ లేకపోయినా వికలాంగులు కాకపోయినా కూడా ఈ దొంగ సదరం సర్టిఫికెట్లు తెచ్చుకున్నారు చాలామంది. ప్రభుత్వం గుర్తించింది ఏంటంటే ముఖ్యంగా చెవుడని, మోగని ఈ రెండు కేటగిరీల కింద ఎక్కువగా సర్టిఫికెట్లు పొందారని, అలాగే మనకు ఒక్క వేలు లేకపోయినా కూడా మేము వికలాంగులమని, అంటే ఐదేళ్లలో ఒక్క వేలు లేకపోయినా కూడా వికలాంగులమని తొంభై శాతం పర్సంటేజ్ వేయించుకుని అటువంటి వారికి కూడా గుర్తించడం అయితే జరిగిందని, ఇక అటువంటి వారందరికీ పైన కూడా చర్యలు ఉంటాయని కూడా మన ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సీరియస్గా చెప్పడం జరిగింది. కాబట్టి పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. పత్రాలు జిరాక్స్లు రెడీ చేసుకోండి. పంతొమ్మిదిన అప్డేట్ వస్తుంది. కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి మీరు అప్డేట్ అప్లై చేసుకుంటే మీకు జనవరిలో కొత్త పింఛన్లు మంజూరు చేసే అవకాశం ఉంది. ఒకవేళ ఇప్పుడు కనుక అవకాశం ఇవ్వకపోతే జనవరిలో అవకాశం ఇచ్చి ఫిబ్రవరిలో మీకు కొత్త పింఛన్లు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించవచ్చు. అలాగే ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్నటువంటి వారి పింఛన్లు కూడా పరిశీలించి వారికి నిజంగా అర్హత ఉంటే వారికి జనవరిలో కొత్త పింఛన్లు ఇవ్వాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.